హాయ్ అండి, ఈరోజు మీకు నేను ఒక ఔషధం గురించి చెప్పబోతున్నాను. ఆ ఔషధం ఏంటంటే గుంట కలవరాకు. ఇది ఒకసారి చూడండి, ఈ ఆకుని మీకు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఈ ఆకునే గుంట కలవరాకు అంటారు. ఇది ఈ ఆకు మనకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు చాలా స్పీడ్గా, అంటే మనం మందుల షాపులో దొరికే మందుల కన్నా సరే ఈ ఆకు చాలా స్పీడ్గా మన దెబ్బ మానిపోతుంది. ఈ ఆకుని మనం మన తగిలిన దెబ్బకి అంటించామంటేనే ఈ ఆకుని చూడండి బాగానే ఒకసారి. ఇది మన పొలాల్లో ఎక్కడైనా సరే మన పొలాల్లో ఎక్కడైనా సరే దొరుకుతుంది. ఇది ఇది ఎక్కువ వర్షాకాలంలోనే దొరుకుతుంది, ఎండాకాలంలో దొరకదు. ఇది ఓన్లీ వర్షాకాలంలో దొరుకుతుంది. ఇది ఇది వర్షాకాలంలో దొరికినప్పుడు మనం ఈ ఆకుని తీసుకొచ్చి ఈ ఆకుని మనం ఎండపెట్టి దీన్ని పొడి చేసి ఈ పొడిని మనం దాచుకుంటే ఇది మనకి ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు ఆ పొడిని తీసుకొచ్చి కొద్దిగా వాటర్లో కలిపి దాన్ని మనకి ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడ పామామంటే మనకి మూడు నాలుగు రోజుల్లో ఎలాంటి గాయమైనా సరే మానిపోతుంది. ఆఖరికి బండి మించి పడిపోయిన గాయమైనా సరే, మనకి ఏదైనా కత్తితో తెగిన గాయమైనా సరే, ఏ గాయమైనా మనకి చాలా స్పీడ్గా ఈ దీనివల్ల మానిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే దీన్ని నేను యూజ్ చేశాను. ఎలా అంటే మాకు ఒక పెంపుడు కుక్క ఉండేది మా ఇంటి దగ్గర. ఆ కుక్కకి కుక్కలు కుక్కలు కరుచుకోవడం వల్ల చాలా విపరీతమైన పెద్ద గాయం అయిపోయింది ఆ కుక్కకి. ఆ గాయం నుంచి అయితే నిజంగా మీకు పురుగులు కూడా వచ్చేసాయి ఆ గాయం నుంచి. దాన్ని చూసి నాకు చాలా భయం వేసింది. ఆ గాయం ఎలా మాన్పాలని నేను చాలా మందులు అవి తెచ్చేసాను. ఆ మందులు మనం ఆయింట్మెంట్ పామితే ఆ నీరు కారిపోయి ఆ ఆయింట్మెంట్ అంతా పోయేది, పుండు అలాగే ఉండేది. ఆ నీరు ఎలాంటి ఆయింట్మెంట్లు పామినా ట్యాబ్లెట్లు వేసినా అసలు గాయం తగ్గలేదు. కానీ ఒకరు నాకు చెప్పారు, ఇలాగా గుంట కలవరాకని ఉంటుంది, ఆ ఆకుని తీసుకొచ్చి మామూలుగా మనం నూరేసి ఆ ఆకు ఎక్కడైతే పుండు ఉందో ఆ కుక్కకు పుండుకి పెడితే నీకు నాలుగైదు రోజుల్లో నీకు అది ఆ గాయం అనేది మానిపోద్దని చెప్పారు. నిజంగా హ్యాట్సప్ అతనికి, ఎందుకంటే అది రియల్గా నాకు జరిగింది. ఆ కుక్కకి సేమ్ అతను చెప్పినట్టు నేను అలాగే ఆ ఆకుని తీసుకొచ్చి ఈ ఆకుని తీసుకొచ్చి నూరేసి ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం అలాగ నాలుగు రోజులు చేశాను. ఆ నీరు కారే పుండుని ఎలా చేసిందంటే ఈ ఆకు పుండు గట్టిగా అయిపోయింది. అంటే మనకు మానేటప్పుడు పుండు మీద అలాగ తొక్కలాగా ఎలా కట్టుకుంటూ వస్తుందో ఆ విధంగా ఐదు రోజుల నాటికి ఈ పుండు అయితే మానిపోయింది. నిజంగా నాకు ఈ ఆకును చూసి ఆ రోజు నుంచి ఎక్కడ కనిపించినా సరే ఈ ఆకుని వదలకూడదు, తీసుకొని వచ్చి దీన్ని మనం పొడి చేసి తయారు చేసి ఉంచుకుంటే మనకి ఫ్యూచర్లో అంటే ఈ ఎండాకాలంలో ఎప్పుడైనా సరే మనకి చలికాలంలో కూడా ఈ ఆకు దొరకదు కాబట్టి అలాంటప్పుడు ఉపయోగపడుతుంది ఈ ఆకు. అందువల్ల ఈ ఆకుని మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా చూస్తే మాత్రం మిస్ అవ్వద్దు, కంపల్సరీగా ఈ ఆకు చాలా యూజ్ మన దెబ్బలకైతే. మనకి అంటే ఫ్రీగా దొరుకుతున్న చేత మనం తీసుకోము దీన్ని. మనకి ఏంటి ట్యాబ్లెట్లు వెళ్ళి తెచ్చేసుకొని వేసేసుకుంటాం, లేదంటే వెళ్ళి ఒక ఇంజక్షన్ తెచ్చి వేసేసుకుంటాం, లేదా ఒక ఆయింట్మెంట్ తెచ్చి వేసేసుకుంటాం షాప్లో. అలా కాకుండా ఇది ఒక్కసారి యూజ్ చేయండి. ఈ ఆకుని ఒక్కసారి యూజ్ చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇదే తీసుకొచ్చి దీన్నే వాడతారు. అందు గురించి ఒక్కసారి మాత్రం మీరు ఈ ఆకుని ఎక్కడ కనిపించినా సరే మిస్ అవ్వద్దు, తీసుకొచ్చి మీరు మాత్రం ఈ ఆకుని వాడండి. ఓకేనా friends? Okay, bye bye friends.